హాయ్ గాయ్స్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ముందుగా అయితే ఫస్ట్ మన ఛానల్ చూసిన వాళ్ళు మన వీడియోస్ కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అండ్ డైలీ రొటీన్స్ ఇక నుంచి రోజు తప్పించి రోజు అయితే పెడుతున్నానండి. రోజు పెట్టినా కూడా వీడియోస్ అనేవి అంతగా వెళ్ళట్లేదు, ఎవరు చూడట్లేదు అనమాట. అందుకని డైలీ కాకుండా డే బై డే కాకుండా వన్ డే తప్పించి అనమాట, రోజు తప్పించి రోజు అలా పెడుతుంటాను ఇక నుంచి అయితే. ఇంకా మార్నింగ్ లేచి లేవగానే బయట గుమ్మాలు అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఒకవైపు రైసు, ఒకవైపు అయితే కర్రీ అయితే పెట్టుకున్నాను అనమాట. బెండకాయ కొంచెం ఇగురు కర్రీ లాగా పెట్టేద్దామనేసి అయితే ఆ కర్రీ అనేది ఇక్కడ కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బెండకాయ కర్రీ ఇవంతా కుక్ చేసి పెట్టుకున్న తర్వాత రైస్ పెట్టాను అన్నాను కదా, రైస్ కూడా వాచేసి అన్నీ అయిపోయిన తర్వాత ఇతనికైతే క్యారేజ్ ప్యాక్ చేసేద్దాం అనేసి అయితే క్యారేజ్ అనేది ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా రైస్ కొద్దిగా వెంటనే వేడిగా ఉంటుంది కదండి, అందుకని అన్నం ఇంకా వార్చింది తీసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి అయితే ప్యాక్ చేస్తాను. అయినా కూడా ఇంకా రైస్ అనేది వేడిగానే ఉంటుంది. ఇతనికి ఏంటంటే హాట్ బాక్సెస్ ఉన్నాయి, అందులో తీసుకెళ్ళండి అనేసి అంటే, లేదు మళ్ళీ వేరుగా ప్లేట్ తీసుకెళ్ళాలి, ఇలా బాక్స్లో తినేయొచ్చు అనేసి అయితే ఇలా అనమాట. లేకపోతే ఇంకా 4 కప్పులది ఉంటుంది హాట్ బాక్సు, అదైతే ఉంది కానీ అందులో ప్యాక్ చేయట్లేదు, అందుకే విడివిడిగా అయితే ఇలా ప్యాక్ చేసేస్తున్నాను. ఒక దాంట్లో రైసు, ఒక దాంట్లో అయితే కర్రీ, ఒక దాంట్లో రసం అయితే పెట్టేస్తున్నాను అనమాట. టమోటా రసం లాగా ప్రిపేర్ చేశానండి. అయితే వీడియో అనేది తీయలేదులేండి. ఆ రసం టమోటా రసం ఉంటే అదైతే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా మూడు కూడా అలా పెట్టుకున్నాక ఇంకా బ్యాగ్లో కూడా పెట్టేద్దాము అనేసి అయితే ఇంకా క్యారేజ్ బ్యాగ్ కూడా తెచ్చి క్యారేజ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా క్యారేజ్ బ్యాగ్లో పెట్టుకున్న తర్వాత బన్నీ అప్పటి నుంచో పిజ్జా కావాలి అంటున్నారు. నాకు కూడా యూట్యూబ్లో ఒకరు ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనమాట, పిజ్జా ఎలా చేయాలి ఏంటి అని పెట్టమని. నెక్స్ట్ బన్నీ కూడా ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఏదో ఒకటి ఉండాలి కదా అనేసి అయితే ఆ పిజ్జా అనేది ప్రిపేర్ చేశాను. అయితే పిజ్జా ప్రిపరేషన్ ఎలా ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ గ్లాస్లో తీసుకొని అందులో ఈనో ప్యాకెట్ అయితే వేసుకోండి. ఈనో ప్యాకెట్ వేసుకున్న తర్వాత బబుల్స్లా వస్తాయి కదా, అవన్నీ బబుల్స్ అంతా పోయి వాటర్ అనేది కొద్దిగా చల్లారనివ్వండి గోరువెచ్చగా అయ్యేంత వరకు. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో పావు కప్పు వరకు మైదా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పాల పొడి, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకునేలాగా ఒకసారి చేతితో నీట్గా కలిపేసేయండి పిండి అంతా కూడా.
ఈ ఈనోకు బదులు మీరు ఈస్ట్ ఉంటే ఈస్ట్ యూజ్ చేయండి. అయితే ఈస్ట్ దొరకకపోవడం వల్ల నేను ఇక్కడ ఈనో ప్యాకెట్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈస్ట్ యూజ్ చేశారనుకోండి, ఈ పిండి ఉంది కదా, పిండి ముద్ద అనేది ఇంకాస్త పొంగుతుందనమాట. ఈస్ట్కి దీనికి అదే తేడా, ఇది కూడా పొంగుద్దండి. కాకపోతే ఈస్ట్ కలుపుకున్నంత కాకుండా మామూలుగా పొంగుద్దనమాట. అంటే ఈస్ట్ మీ దగ్గర అవైలబుల్గా లేని వాళ్ళు ఈనో ప్యాకెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా బటర్ వేసుకొని మళ్ళీ కలిపేసి ఇలా మీరు గచ్చు మీద కాకపోయినా ఇలా ఒక పీట తీసుకొని పీట పైన ముందుగా కలుపుకున్న ముద్దని బాగా రఫ్ చేసుకోవాలి. ఎలా పడితే అలా కాకుండా మణికట్టు ఉంటుంది కదా, చేతి మణికట్టు నుంచి ఇలా ముందుకు సాగదీస్తున్నట్టుగా అలా రఫ్ చేసుకోవాలి ముద్దని. ఎంత బాగా రఫ్ చేస్తే, ఎంత బాగా ఇలా కలుపుకుంటే మీకు పిజ్జా అనేది అంత బాగా వస్తుందన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఇలా నేను చూసారు కదా, నేను చేతితో ఇలా ఫోల్డ్ చేస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేస్తున్నాను కదా, అలా చేసుకోండి. ఇలా చేసుకున్న ముద్దని ఒక మళ్ళీ మనం కలుపుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న ముద్దనైతే ఆయిల్లో పెట్టేసి ఏదో ఒకటి మూత పెట్టేసేయండి. పైన ఆయిల్ వేయకపోయినా పర్లేదు, వేసినా పర్లేదండి, ఇది ఆప్షనల్ అనమాట. కిందన ఆయిల్ వేసుకున్న తర్వాత ముద్ద వేసేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసండి. 15 నిమిషాల తర్వాత చూసారు కదా, ముద్ద అనేది కొంచెం డబుల్ అయ్యిందనమాట. ఇలా డబుల్ అయిన తర్వాత వాటిని ఆ ముద్దని ఇలా రెండిట్లాగా రెండు పీసెస్ లాగా చేసుకోండి. అంటే రెండు ముద్దల్లాగా చేసేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు ముద్దల్లాగా చేసుకొని ఇలా రౌండ్గా చేసుకోండి. బాగా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనికి మీరు వత్తడానికి, ఈ పిజ్జా వత్తడానికి గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, దాన్నైనా యూజ్ చేయొచ్చు, జొన్న పిండి అయినా యూజ్ చేయొచ్చు. జొన్న పిండి అవైలబుల్గా ఉంది అనుకుంటే అది యూజ్ చేయండి. జొన్న పిండి అనేసి అంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, అది కాకుండా జొన్న పిండి అనేది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట. అది తీసుకుని రఫ్ చేసుకోవాలి. అది అవైలబుల్గా లేనప్పుడు గోధుమ రవ్వ అయినా మీరు రఫ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. చపాతీలాగా చేసుకున్న తర్వాత కొంచెం మందంగా, చపాతీ కొంచెం పలుచగా చేస్తాం కదా, ఇది దానికన్నా ఒక 4 ఇంతలు ఇలా మందంగా చేసుకొని ఒక ప్లేట్కి సీజ్ రాసుకోండి. సారీ అండి, బటర్ రాసుకోండి. బటర్ రాసుకున్న తర్వాత బటర్ రాసుకున్న ప్లేట్లో మనం ఒత్తుకున్న ఈ చపాతీని వేసేసి, అదే పిజ్జా కంటెంట్ ఉంది కదా అది వేసేసి ఇలా వాటర్ తడుపుకుంటూ ఎజిస్టస్ ఉంటాయి కదా, ఎజిస్టస్ని ఇలా రౌండ్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ ఉంటే ఫోర్క్ని తీసుకొని ఆ ఫోర్క్తో ఇలా ఘాట్లలాగా పెట్టేసేయండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. అలా ఘాట్లలాగా పెట్టుకున్న తర్వాత రెడ్ చిల్లీ సాస్ అనేసి ఏ మార్కెట్లో అయినా ఉంటుంది, అంటే కొంచెం కొన్ని కొన్ని మాల్స్ ఉంటాయి కదా అక్కడ ఉంటాయి అన్నమాట. అది 2 స్పూన్స్ ఇలా అప్లై చేసుకోండి పిజ్జా మీద.
ఇలా అప్లై చేసుకున్న తర్వాత అమూల్య చీజ్ అని ఉంటుంది మార్కెట్లో, ఇది కూడా అవైలబుల్గా ఉంటుంది ఎక్కడైనా. దాన్ని ఆ చీజ్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా మనం రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాం కదా, దానిపైన ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇలా స్ప్రింకిల్స్ లాగా రావాలన్నమాట. ఇలా ఎక్కువ మీకు ఎంత చీజ్ కావాలంటే అంత వేసుకోవచ్చు. మనం పిజ్జా తినేటప్పుడు ఇలా సాగుతూ వస్తుంది కదా, ఎక్కువ చీజ్ వేస్తే అలా వస్తుంది అనమాట. దీనిపైన మీకు నచ్చిన వెజిటేబుల్స్, స్వీట్ కార్న్ కానీ, ఆనియన్స్ కానీ, క్యాప్సికము, నెక్స్ట్ పన్నీరు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్స్, క్యాప్సికము, స్వీట్ కార్న్ అనేది యూజ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా ఆప్షనల్, మీకు నచ్చిన ఐటమ్ అనేది ఇక్కడ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ ఏదైనా. అయితే ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ పైన మీరు ఏది వేసినా పైన కూడా మళ్ళీ ఇంకొకసారి చీజ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్స్ లానే వేసుకోవాలి, ముద్ద ముద్దలా కాకుండా. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత మళ్ళీ బటర్తోని మనం ఎజిస్టర్స్ ఇలా చుట్టుకున్నాం కదా చుట్టూరు కూడా, ఆ చుట్లన్నిటికీ కూడా ఒకసారి బటర్ అప్లై చేసుకోండి. దీని తర్వాత పైన రెడ్ చిల్లీ స్ప్రింకిల్స్ లాగా చేసుకోండి. అవి బయట దొరకకపోతే ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేస్తే అదే రెడ్ స్ప్రింకిల్స్ లాగా అయిపోతాయి అన్నమాట. దీని తర్వాత పిజ్జా మిక్స్ అని ఉంటుంది అనమాట ఒకటి, దాన్ని అయితే పైన ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ చేస్తున్నప్పుడే గ్యాస్ పైన ముందుగా ఇలా ఫ్రీ హీట్ చేసుకోండి కడాయిని. ఫ్రీ హీట్ అనేది ఒక 45 మినిట్స్ ముందుగా ఫ్రీ హీట్ చేసుకోవాలి. దానిలో అయితే స్టీల్ స్టాండ్ పెట్టేసి మనం ఏ ప్లేట్లో అయితే పిజ్జా ప్రిపేర్ చేసుకున్నామో ఆ ప్లేట్ని స్టాండ్ మీద పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 45 minutes or 40 minutes ఉంటే పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పిజ్జా అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది ఓవెన్ కానీ, అంటే పిజ్జా చేయాలి అంటే ఓవెనే ఉండాలి అంటారు కదా, ఓవెన్ లేకపోయినా ఇంట్లో ఇలా సింపుల్గా పిజ్జా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. అయితే మనం చీజ్ అనేది కొంచెం ఎక్కువ కాకుండా చాలా తక్కువ అయిపోయింది అనమాట చీజు. చీజ్ ఎక్కువ వేస్తే మనకి పిజ్జా ఇలా తీస్తున్నటప్పుడు సాగుతున్నట్లు వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. అయితే టేస్ట్ అయితే చూడటానికి మీకు ఎలా కనిపిస్తుందో కానండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అంత టేస్ట్గా కుదిరింది పిజ్జా. ఈయనైతే ఫస్ట్ రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాం కదా, దాంట్లో ముంచుకొని తింటే చాలా టేస్ట్ ఉంది. అయితే ఒకసారి ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి, పిల్లల కోసమైనా. నేను మెయిన్ బన్నీ బాబు కోసమని ట్రై చేశాను. నెక్స్ట్ ఓవెను అటువంటి వాళ్ళు అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు అనేది చిన్న చిన్న కాన్సెప్ట్ అనమాట, అంతే. అయితే పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా, ఇంకేముంది, ఒకసారి ట్రై చేసేసేయండి ఇంట్లో.
ఇంకా పిజ్జా తయారు చేయడం అయిపోయిన తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళాం అనమాట. మార్కెట్కి వెళ్ళి అలా కిరాణా సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చాను. ఉన్నవి అయితే మళ్ళీ తీసుకురానండి, లేవు అనుకుంటేనే తీసుకొస్తాను అనమాట. ఉన్నవి మళ్ళీ తీసుకొచ్చాను అనుకోండి, ఆ ఫస్ట్ తెచ్చినవి మర్చిపోయి ఇప్పుడు తెచ్చినవి యూజ్ చేస్తుంటాను అనమాట. అందుకని లేనివన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకున్నాను. మీరు కూడా ఐడియా లేకపోతే ఒకటి చిన్న లిస్ట్ రాసుకొని వెళ్ళిపోండి. అక్కడ ఉన్నవి లేనివి అన్నీ కలిపి కొట్టి తీసుకొచ్చే కన్నా ఏవి లేవో అవి మాత్రమే లిస్ట్ రాసుకొని వెళ్ళి తీసుకున్నారనుకోండి, మనీ కూడా సేవ్ అవుతుంది, ఇంట్లో సామాన్లు కూడా పాడవకుండా ఉంటాయి. అయితే ఈ నెలవారీ సరుకులు అయితే ఇలా అయితే తీసుకొచ్చాను. కిరాణా సామాన్లు తీసుకొచ్చేసాక మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.